ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల ఇరవైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒకసారి నేను కొండ ఎక్కిపోతున్నాను. ఆ కొండ మొదట్లోనే సైకిల్ మీద వెళ్తున్న ఒక కుర్రవాడిని చూశాను నేను. కొండ మీదికే ఏటవాలులో మాత్రమే కాక ఎదురుగాలిలో తొక్కుతున్నాడు అతను. చాలా కష్టమైపోయింది. చెమటలు కక్కుతూ తాను చేయగలిగిందంతా చేస్తూ తొక్కుతూ ఉంటే అదే దిక్కుగా వెళ్తున్న ఒక ట్రాలీ కారు వచ్చింది. అది అంత వేగంగా పోవడం లేదు. ఆ కుర్రవాడు అందుచేత ఒక చేత్తో ఆ ట్రాలీని పట్టుకోగలిగాడు. తరువాత ఏమవుతుందో తెలుసుగా, ఎగిరే పక్షిలాగా సులువుగా కొండపై దాకా వెళ్ళిపోయాడు అతను. అప్పుడు నాకు అనిపించింది, నా అలసటలో బలహీనతల్లో నేను కూడా ఆ కుర్రాడిలాంటి వాడినే. కొండపైకి సైకిల్ తొక్కుతున్నాను. నిరోధక శక్తులు ఎన్నెన్నో, పూర్తిగా అలసిపోయాను. కానీ ఈ ప్రక్కనే గొప్ప శక్తి నా అందుబాటులోకి వచ్చింది, ప్రభు యేసు శక్తి. నేను కేవలం ఆయనతో సంబంధం కల్పించుకొని ఆ సంబంధాన్ని కొనసాగిస్తే చాలు. ఆ పిల్లవాడు ఒక చేత్తో ట్రాలీని పట్టుకున్నట్టు ఒక్క వ్రేలంత విశ్వాసంతో యేసుని పట్టుకుంటే చాలు. ఇప్పుడు నాకు అతి కష్టంగా అనిపిస్తున్న ఈ చిన్న చిన్న పరిచర్యలు చేయడానికి ఆయన శక్తిని నాదిగా చేసుకోవచ్చు. ఈ ఆలోచన నా అలసటని పోగొట్టి ఈ గొప్ప సత్యాన్ని గ్రహించేలా చేసింది. పరిశుద్ధాత్ముడు తప్ప వేరే శరణం లేదు. ఎంత నష్టమైనా ఆ పరిపూర్ణత కావాలి. బంధాలన్నీ తెంచి నావను నడిపించి రక్షించడానికి నిలబెట్టడానికి సమర్థుడాయన. అహం కొట్టుకుపోయేదాకా నిలువునా మునుగు. ఖాళీ నావ ఆయన పాదాల దగ్గర పగిలేదాకా, స్వహస్తాలతో ఆయన మళ్ళీ తీర్చిదిద్దేదాకా దేవుని చిత్తం తప్ప వేరే శరణం లేదు. ప్రభుని అడుగుజాడలు తప్ప వేరే దారి లేదు. సౌఖ్యాలు త్యజించి ఆయన్నే మార్గదర్శిగా ఎంచి ఆయన స్వరం కోసం, నడిపింపు కోసం కనిపెట్టు. సొంత ఆలోచనల్ని వెలివేశాను. నేడు నిరంతరం ఆయన సంకల్పమే శిరోధార్యం. నా ఆశలు ఆశయాలు ఆయనతో పాతిపెట్టాను. ఏమీ లేనివాడనైనా ఆయనలో అన్నీ ఉన్నవాడినే. అన్నీ వదిలి ఆయనకి బందీనైనాను. ప్రేమ బంధకాల్లో ఉన్న స్వతంత్రుడినే. సందేహాల నుంచి, పాపపు చెర నుంచి, ఆందోళన భారం బాధల నుంచి అన్నీ వదిలాను. ఎంత మధురం ఈ విశ్రాంతి.
ఆయన పాదాల దగ్గర వేచి ఉన్నాను. నా అంతరంగాన్ని కడిగి శుభ్రపరిచే ఆ దివ్యమూర్తి దర్శనం కోసం వస్తాడాయన. నాలో పరిశుద్ధాత్మ నింపుతాడు. ఆయనలో నేను తృప్తిపడ్డాను, పరిపూర్ణత చెందాను. నాలో వెలిగే జీవనజ్యోతి కొడిగట్టదు, ఆయనతో నా నిబంధన వీగిపోనంత వరకు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయ్యా మాకు అప్పగించబడిన పరిచర్యలు ప్రభువా నీ శక్తి చేత నీ బలం చేత మేము చేస్తూ ఈ పరిచర్యల్లో మేము అంతకంతకు ప్రభువా అయా వృద్ధి పొందే కృప ధన్యత దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఫలభరితమైన పరిచర్యలు మేము చేసే వారంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ దినం ప్రభు నీ సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా సువార్థికుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా అనేకులు తండ్రి ఆయా ప్రాంతాలకి సువార్థికులుగా ప్రభా అనేకులు ఆయా ఆయా సంఘాలకి కాపరులుగా ఉంటుండగా ప్రభా వారికి వస్తున్న ప్రతి ఒక్క సమస్యలో శోధనలో ప్రభా మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం తండ్రి. దైవ సేవకులు ఎంతో భారంగా నీ పరిచర్య చేస్తూ ఉంటుండగా ప్రభా అయా నీవే తండ్రి వారికి కావాల్సిన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆత్మ నడిపింపుని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. అలాగే సువార్థికులు అనేకులు తండ్రి దేవ ఆ కొండల్లో లోయల్లో ఆయా ప్రాంతాల మధ్య నీ యొక్క వాక్యము అందని చోటుకెళ్ళి ఆయా నీ పరిచర్య చేస్తూ ఉంటుండగా ప్రభువా నీ కృపా కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అనేకులు చిన్నపిల్లల మధ్య పరిచర్య చేస్తున్నారు ప్రభువా, ఆయా ఆ పరిచర్యను కూడా నువ్వు దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. అనేకులు ప్రభువా ఆ వృద్ధుల మధ్య వృద్ధాశ్రయం ద్వారా పరిచర్యలు చేస్తున్నారు ప్రభువా, అయా ఆ యొక్క పరిచర్యను కూడా నీవే దీవించమని వేడుకుంటున్నాం ప్రభువా. అలాగున తండ్రి అనేకులు ప్రభువా దేవదాసీల మధ్య పరిచర్య చేస్తుంటుండగా ప్రభువా అయా నీవే ఆ పరిచర్యల్ని దీవించి వృద్ధి పొందించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా అనేకులు ప్రభువా హిజ్రాల మధ్య పరిచర్య చేస్తుంటుండగా తండ్రి దేవా ఆ యొక్క పరిచర్యలు కూడా నీవే దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. పరిచారకులందరూ కూడా తండ్రి నీ ఆత్మ చేత శక్తి చేత నడిపించబడటానికి సహాయం చేయండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకొంచు ప్రభువా. క్రైస్తవ సంఘం ప్రభువా అన్ని విధాల వృద్ధి పొందటానికి సహాయం చేయండి అయ్యా. నీ సహాయం లేకపోతే ప్రభువా మేమేమీ చేయలేమని చెప్పి ఒప్పుకుంటూ ప్రభువా అలాగున తండ్రి క్రైస్తవ సంఘం ఎదుర్కొంటున్న హింసలు కూడా ప్రభువా అయా ధైర్యంగా ఎదుర్కోవటానికి సహాయం చేయండి అయ్యా. నీ యొక్క రాజ్య వ్యాప్తి నిమిత్తమే ప్రభువా అయా వారు సంతోషంగా భరిస్తూ ప్రభువా అనేకులకి నీ యొక్క సువార్త వెదజల్లే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.